అంబటి రాంబాబు గారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద ఒక అనుచిత వ్యాఖ్య చేసిన తర్వాత, సరే తన వ్యాఖ్య చేసి ఉండాల్సింది కాదు అని ఆయన అన్నారు, దాని మీద పశ్చాత్తాపం వ్యక్తం చేశారు కూడా. అయితే ఎపిసోడ్ మీద తెలుగుదేశం పార్టీ చాలా తీవ్రాతి తీవ్రంగా స్పందించిన విధానం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తూ ఉన్నారు. ఇంత జంగిల్ రాజ్ ఏంటి, ఇంత దారుణం ఏంటి, ఇంత అరాచకం ఏంటి, ఇంత దౌర్జన్యాలు ఏంటి అని. అండ్ ఈ స్థాయిలో రెస్పాండ్ అవుతారు అని చెప్పి నాకు తెలిసి ఖచ్చితంగా వైసీపీ వాళ్ళు కూడా ఊహించి ఉండరు. ఎందుకని పొరపాటు నోరు జారారు మహా అంటే కేసు పెడతారేమో, అరెస్ట్ చేసి తీసుకెళ్తారేమో అని చెప్పి అనుకుని ఉంటే ఉండొచ్చు. కానీ వీళ్ళు విడతల వారీగా ఫస్ట్ దాడి చేశారు, మళ్ళీ రెండోసారి దాడి చేశారు, తగలబెట్టారు, సుత్తులు తీసుకొని పోయారు, పెద్ద పెద్ద దుంగలు తీసుకుపోయి కిటికీలు అవన్నీ కనుక పగలగొట్టేస్తూ ఉన్నారు. అండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు దీని మీద వాళ్ళు స్పందించుకుంటూ, అసలు జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే తనను తన భార్య గారి మీద ఎంత నీచంగా చేసినప్పుడు కూడా వైసీపీ ఇంతగానో స్పందించలేదు, ప్రజాస్వామ్యంలో ఇది మంచిది కాదు కదా, ఇంత దారుణంగా వీళ్ళు స్పందించడం ఏంటి అని చెప్పి వాళ్ళు ఆశ్చర్యపోతూ ఉన్నారు. నిజం చెప్పాలి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆశ్చర్యపోయినా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఈ తెలుగుదేశం పార్టీ చేసిన అరాచకం మీద ఆశ్చర్యపోయినా నిజం వాళ్ళని చూసి అయ్యో పాపం అని చెప్పి జాలిపడాలి. ఎందుకని ఏదైనా రవ్వంత అవకాశం వస్తే దాన్ని తనకు అనుకూలంగా మలుచుకొని ఏ విధంగా రాజకీయం చేయాలో చంద్రబాబు నాయుడు గారికి తెలిసినంతగా మరెవరికి తెలియదు. ఒకవైపు విశాఖపట్నంలో వాళ్ళ కుటుంబ సభ్యుడికి వేల కోట్ల విలువ చేసే భూమి, మరొక వైపు రైల్వే కోడూరు జనసేన ఎమ్మెల్యే ఓ అసలు నిజరూపం, అండ్ ఒకవైపు ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకత, వాళ్ళ పార్టీ క్యాడర్లో కూడా ప్రభుత్వం మీద పార్టీ మీద వ్యతిరేకత, ఇదంతా ఎట్లా ఒకట్లా ఎట్లా న్యూట్రలైజ్ చేయాలి, ఎట్లా తగ్గించుకోవాలి అని చంద్రబాబు నాయుడు గారు ఆలోచించుకుంటూ ఉంటే అప్పుడు ఈ అస్త్రం అంది వస్తే దాన్ని ఉపయోగించుకోకుండా ఎలా ఉంటారు? మీరు ఫస్ట్ నుంచి చూడండి, భూమన కరుణాకర్ రెడ్డి గారు తాను చాలా అద్భుతంగా మాట్లాడతారు. తాను ఒక హోమం చేస్తేనే తన మీద దాడికి చేసే ప్రయత్నం చేశారు, విఫలమైంది. విడదల రజనీ గారు, ఆమె కూడా ఎక్కడ హద్దు దాటేమీ మాట్లాడారు, ఆమె మీద దాడి. సో అది ఒక స్థాయి వరకు ఆగిపోయింది. అండ్ అంబటి రాంబాబు గారి మీద దాడి చేసే ప్రయత్నం, కట్టెలు పట్టుకొని నిలబడ్డారు ముందే దాడి చేసేకి, బూతులు తిట్టారు, ఎల్ భాషలోనే బూతులు తిట్టారు. ఆమె ఎవరో ముసలామె గ్రంథాలయ సంస్థ చైర్మన్ అంటే ఇంకా ఆమె మాట్లాడిన భాష అయితే డిఫైన్ చేయలేము. ఆమె మీద ఏమైనా ఇట్లా కేసు పెడతారా? ఆమె ఇంటి మీద ఇట్లా పోతారా? పోరు, పోలేరు. మరి వాళ్ళు అంతగానం తిడితే దానికి రెస్పాన్స్గానే కదా అంబటి రాంబాబు గారు అనేది. అంటే అవును, మరి ఇది ఈ రాష్ట్రంలో చట్టాలు కొందరికే వర్కౌట్ అవుతాయి, ఈ రాష్ట్రంలో నీతులు కొందరే చెబుతారు, ఈ రాష్ట్రంలో బూతులు కొందరే మాట్లాడాలి. ఆ విషయం వైసీపీ వాళ్ళకి తెలియకపోతే మరి వాళ్ళ మీద జాలి చూపించాలని తప్ప ఏం చేయాలి? అవి కొందరికి వర్కౌట్ అవుతాయి అబ్బా, అందరికీ కావు. ఇప్పుడు అంబటి రాంబాబు గారు ఒక మాట అనగానే చూడండి ఎంత దాడు, ఎంత అటాక్, దానికోసం కాచుకొని కూర్చున్నారు వాళ్ళు. ఏమీ ఇటువంటి మాటలు రాకముందే కట్టెలు పట్టుకొని ఉన్నారు దాడి చేయడం కోసం. అలా మాట్లాడ అలా మాట్లాడకుండా సక్కంగా మాట్లాడే వాళ్ళ దగ్గరికే పరిగెత్తుకుంటూ వెళ్ళారు. మరి అటువంటిప్పుడు ఒక అనుచిత వ్యాఖ్య దొరికితే వాళ్ళు ఎలా ఊరుకుంటారు? వాళ్ళు ఎలా విరుచుకుపడకుండా ఉంటారు? అదే జరిగింది. వాళ్ళు లిటరల్లీ కాచుకొని కూర్చున్నారు. ఇప్పుడు ఏమి ఎంత అరిసినా అరణ్య రోదనే. అటువైపు చంపేస్తున్నా చంపిన వాళ్ళని ఇప్పటికీ అరెస్టులు చేయలేదు కొన్ని కేసులలో. ఇంకా మీరు ఇంకా న్యాయ చట్టం గురించో, నీతి గురించో, న్యాయం గురించో, పోలీసుల గురించో, వ్యవస్థల గురించో, రాజకీయం గురించో ఏంది మాట్లాడేది? నీతులు కొందరే చెప్పాలి, బూతులు కొందరే మాట్లాడాలి. ఇదంతా కనుక జగమెరిగిన సత్యం, అది కొందరికే హక్కు. మరి అందుకే అంబటి రాంబాబు గారి మీద ఈ స్థాయిలో విరుచుకుపడ్డారు. కళ్ళ ముందు కనిపిస్తున్నాయి కారణాలు, ఏం చేయలేరు. వ్యవస్థలు అన్నీ అక్కడే. పో పోలీసుల సమక్షంలోనే కూడా తగలబెడుతుంటే ఎవరేం చేస్తారండి బాబు? ఎవరేం చేస్తారు? వాళ్ళ స్పందన అట్లే ఉంటుంది. కాచుకొని కూర్చున్నారు దీనికోసం. మరి అవకాశాన్ని వదిలిపెట్టుకుంటారని చెప్పి ఎట్లా అనుకుంటారు ఎవరైనా?